Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
విషయం మనం మాట్లాడదాం. క్యూ లైఫ్లో రెఫరల్ INR commission వస్తుంది. రెఫరల్ INR commission వస్తుంది. మరి క్యూ లైఫ్లో 25 లెవెల్స్కి కాయిన్ మైనింగ్ అనేది మళ్ళీ ఇవ్వబోతున్నాం. ఎందుకు? KIBHO దగ్గర కాయిన్స్ ఉన్నాయి, KIBHO దగ్గర కాయిన్స్ ఉన్నాయి, క్యూ ఎక్స్చేంజ్లో కూడా కాయిన్స్ ఇస్తున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళ దగ్గర BCD coins ఉన్నాయి, డి కాయిన్స్ ఉన్నాయి, QCC coins ఉన్నాయి. ఎక్కడ? కిబోలో. మరి ఎక్స్చేంజ్లోకి వెళ్ళేసరికి QCC coins ఉన్నాయి. ఒక D coin 0.01 coin ఇస్తున్నాం. 25 లెవెల్స్ స్టేటు, పక్క స్టేటు, పక్క దేశం అనేది వేరే కంట్రీ అనేది మళ్ళీ మనం ఇస్తున్నాం. ఓకే, అయితే క్యూ లైఫ్లోకి వచ్చిన వాళ్ళు అంతా కొత్త వాళ్ళే ఎక్కువగా. మనకు వస్తున్న వాళ్ళలో అత్యధిక శాతం కొత్త వాళ్ళు వస్తున్నారు అన్నమాట. సో దాని నిమిత్తం ఇప్పుడు ఇందులోకి వచ్చే క్యూ లైఫ్లోకి వచ్చేటువంటి మన కుటుంబ సభ్యులకు కూడా ఒక సదావకాశం కల్పించి వాళ్ళను కూడా ఒక అసెట్ పరంగా స్ట్రెంగ్తన్ చేయాలనుకుంటున్నాను. సో అసెట్ పరంగా స్ట్రెంగ్తన్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా లైఫ్లో రేపు ఆగస్ట్ అయిపోయిన తర్వాత మన కంపెనీ నుంచి ఎటువంటి ఇలాంటి మైనింగ్స్ కానీ ఏమి ఉండవు. అలాగే ఇన్కమ్ సంపాదించుకునే మార్గాలు కూడా ఇందులోనే ఏముండవు. ఉన్నదల్లా మీ కాయిన్స్ అన్నీ ఎక్స్చేంజ్లో అమ్ముకోవడం, మీ కాయిన్ కావాలంటే కొనుక్కోవడం, ISTD సంపాదించడం, దాన్ని మీకు నచ్చిన కంట్రీలోకి ఎలా మార్చుకోవడం, ఆ క్యాష్ని. ఐపీ ద్వారా మీరు ఎలా ఏదైతే చేసుకోవచ్చు, ఫీజు ఉండదు కాబట్టి, బిఎంబి ఇలాంటి ఖర్చులు ఏమి ఉండవు కాబట్టి. అయితే మన దగ్గర ఉన్న కాయిన్స్ తోటి యూటిలిటీ ఎలా చేసుకోవడం, దాన్ని ఎలా పొందడం అనేది ఒక సామాన్యమైన జనరల్గా ఉన్న కస్టమర్ లాగే మనం మన లైన్ ఉంటుంది తప్పిస్తే ఈ రెఫరలింగ్ ప్రోగ్రామ్ కానీ మనం నేరుగా ఎలా బిజినెస్ గురించి మాట్లాడుకోవడం ఏమి ఉండవు. కానీ మీతో కంపెనీకి మీతో నాకు కనెక్షన్ ఎప్పటికీ ఉంటుంది. కారణం, నేను ఒక వెబ్సైట్ ఇస్తాను, దానికి సంబంధించిన ఏ సైట్ ఇచ్చినా దాంట్లో మన కాయిన్ డెవలప్మెంట్స్ ఏమున్నాయని మీరు చూస్తారు. ఆ రేటు పెరిగింది, నా కుటుంబం అయినా మీరు అందరూ సంతోషిస్తారు. దానికి ఒక కొత్త ప్రొవిజన్ ఏర్పాటు చేశాను. అంటే ఏదైనా యూటిలిటీలో ఒక కొత్త విధానాన్ని తీసుకొస్తున్నాను. ఇప్పుడు ఎక్స్చేంజ్లోకి వెళ్ళిపోయిన తర్వాత యూటిలిటీ ప్రోగ్రాంలోను ఇంతకుముందు ఎవరు పాటించిన ఒక కొత్త విధానం తీసుకొస్తున్నాను మన కాయిన్స్తో. మనం ఇప్పుడు పెడుతున్నటువంటి అన్ని కాయిన్స్ తోటి యూటిలిటీ ప్రోగ్రామ్ అనేది చాలా ఈజీగా అందరికీ అవసరం పడేలాగా చేస్తున్నాను. ఏదో కొనడం అమ్మడం అని ఇప్పుడు ఒకటే నడుస్తుంది ఇప్పుడు క్రిప్టోలో, అలా ఉండదు. మీ తాలూకా జీవన శైలిలో మీరు జీవించే విధానంలో మనిషి ఇది ఒక మనతో కలిసి ప్రయాణం చేసే ఒక సదుపాయంలాగా, అంటే ఒక ఫెసిలిటీ లాగా దీన్ని మారుస్తున్నాం. కాబట్టి ఆటోమేటిక్గా మనందరం మానసికంగా కలిసే ఉంటాం, మీతో నేను, నాతో మీరు. కానీ ఇప్పటిలాగా నేరుగా నేను ఇవ్వడం కానీ ఇది చేయను, ఎందుకంటే నా ప్రోగ్రాం మొత్తం వరల్డ్ వైడ్గా తీసుకెళ్తున్నాను కాబట్టి అక్కడ టైం సరిపోదు. ఇప్పుడు కూడా ఈరోజు కూడా నాకు టైం సరిపోవట్లేదు, కానీ ఉన్న చిన్నపాటి టైంని కూడా వాడేసుకుంటున్నాను. Thank you. ఇప్పుడు మనం అనుకున్నట్టుగా ఈ రెఫరలింగ్ ప్రోగ్రాం ఏదైతే మీరు ఒకరికొకరు రెఫరల్ ఇస్తున్నారో వాళ్ళందరికీ coin Q life coin mining అని ఇస్తున్నాను. అంటే ఇది ఏ కాయిను అని నేను చెప్తాను త్వరలేను. కొత్త ఇంకేం రావు, మనం ఎంతవరకు మాట్లాడుకున్నాం అయ్యే, కొత్తవేం రావు. మళ్ళీ ఇంకో కాయిన్ ఏదో కొత్తగానే మళ్ళీ పెడుతున్నారా అనుకోకండి. నేను పెట్టింది ఒకటి డీ కాయిన్, బీసీటీ కాయిన్ అనేది మీకు తెలిసిందే. నేను పెట్టింది ఒకటి డీ కాయిన్, అది మన లక్ష్యాలను ఛేదించడానికి. నేను ముందే చెప్పాను, కోటి కాయిన్స్ ఉన్నోడు కంటే ఒక డీ కాయిన్ ఉన్నోడు బెటర్ అనిపిస్తాను. కోటి కాయిన్స్ బీసీటీ కాయిన్స్ ఉన్న దానికంటే ఒక్క డీ కాయిను అంతకంటే బెటర్ లైఫ్ ఇచ్చింది నాకు అని మీరు అనేలా నేను చేస్తున్నాను.
అదొకటి పెట్టాను. నెక్స్ట్ ఎక్స్చేంజ్ కోసం మనం ఒక కాయిన్ ఇచ్చాం. అది ఏ ఎక్స్చేంజ్ అని ఇస్తారు, ఏ ఎక్స్చేంజ్ అని చూడండి, దానికి సంబంధించిన ఇది ఉంటుంది. ఆ ఎక్స్చేంజ్లోకి వెళ్ళే క్రౌడ్ని బట్టి ఆ కాయిన్ మంచిదా అంటే మంచి ఫలితాలు ఇస్తుందా లేదా అనేది ఉంటుంది. ఆ ఎక్స్చేంజ్ ద్వారా క్రౌడ్ని బట్టి ఆ ఎక్స్చేంజ్లోకి ఎవరైనా వెళ్ళి అమ్ముకోవడం కొనుక్కోవడం చేసుకోవాలనుకున్న వాళ్ళకి రేటు అది ఉంటుందా ఉండదా అనేది ఉంటుంది. ఎందుకంటే 500 ఎక్స్చేంజ్లు ఉన్నాయి మనకి. ఇందులో కేవలం అమ్మే వాళ్ళే ఉన్నారనుకోండి, ఆ ఎక్స్చేంజ్ ముందుకెళ్దాం. మనం బీసీటీ కూడా అలాగే పెట్టాం. అక్కడ బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎవరు లేరు, మనమే పెట్టాం. అందువల్లే దానికి అంత అప్లాజ్ రాలే. మన అలా కాకుండా అవుటర్ సీన్లో ఉండాలి, అవుట్ మొత్తం ఉండాలి. అప్పుడు దానికి అనుకున్న దానికంటే అద్భుతాలు జరుగుతాయి. లేకపోతే నువ్వు కొనడం, నేను కొనడం, నేను అమ్మడం, నేనే కొనడం, నువ్వు అమ్మడం, నువ్వే కొనడం, ఇలాగే నడుస్తుంది. ఇక దానివల్ల ఏంటంటే కొన్నాళ్ళకి దాన్ని చూడడం కూడా అలాగే ఆగిపోయి అప్పుడప్పుడు కాయిన్ అవుతుంటుంది. ఇదంతా నేను మన తాలూకు బీసీటీ ఎక్స్చేంజ్లో చూశాను. మనం ఏదైనా మైనర్స్ ఒక దానికోసం ఇలా చేయండి అలా చేయండి అని నేను పెడితే కొంచెం ఫెచ్ అయ్యేది, లేకపోతే అయ్యేది కాదు. ఎందుకు? మనమే కాయిన్ ఉన్నోడు వెళ్ళి అక్కడ అమ్ముకోవాలి. ఒక మార్కెట్లోకి వెళ్ళి మన వాళ్ళు మనం అమ్ముకోవాలా, మన కూరగాయలు మనం అమ్ముకోవాలి, అందరూ అమ్మేవాళ్ళే, బయట నుంచి ఎవడు కొనేవాడు లేడనుకోండి. అలా ఉండేది మన బీసీటీ. ఏ ఎక్స్చేంజ్ అయినా సరే అలా అవుటర్స్, విదేశీయులు, ఇతర రాష్ట్రాల వాళ్ళు, అనేక రకాల వ్యాపార మైండ్ సెట్ ఉన్నోళ్ళు, వీళ్ళందరూ సర్వజనాలు అందులోకి వచ్చినప్పుడే అది అద్భుతం జరుగుతుంది. లేకపోతే నేను చింతపండు తెచ్చాను అనుకోండి, చింతపండు అమ్మే వాళ్ళందరూ అక్కడికి వస్తే కొనేవాడెవడు? తక్కువ ఉన్నది కాబట్టి ఇంకోటి దగ్గర ఎక్కడో కొనుక్కుంటాను, పక్కన పెట్టుకుని కూర్చుని ఉంటాను. నేను మామిడిపళ్ళు అమ్మి సంతలో నా మామిడిపళ్ళు పెట్టాను అనుకోండి, అందరూ అలే ఉంటారు. నా దగ్గర కొన్ని మామిడిపళ్ళు ఉన్నాయంటే అవి నేను కొనుక్కోవాల్సి వస్తుంది, అంతే. అలా కాకుండా మనం అదే మార్కెట్లో ఒక 100 షాపులు ఉండి కొనేవాళ్ళు ఒక 1000 మంది వచ్చారనుకోండి. నేను గతంలో కూడా మాట్లాడాను, నా 3 ఏళ్ళ క్రితం కూడా మాట్లాడాను. 1000 మంది వచ్చారనుకోండి, అప్పుడు మనకేమవుద్దంటే కొనేవాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి, అమ్మేవాళ్ళు తక్కువ ఉన్నారు కాబట్టి మార్కెట్ అదిరిపోద్ది. అమ్మేవాళ్ళకి బాగుంటుంది, కొనేవాళ్ళకి బాగుంటుంది. ఈ సిస్టమ్ని ఇప్పుడు మన ఎక్స్చేంజ్లో తీసుకొచ్చాను. అందుకోసం దానికి ఒక కాయిన్ పెట్టాను. ఆ కాయిన్ తప్ప ఇంకా తర్వాతది.
తర్వాత విషయం, మొన్నని మనం జూమ్ చేసినప్పుడు KIBHO BCT అనే ఒక కాయిన్ తీసుకొస్తున్నాను. దాని సమస్యలన్నీ కూడా చెప్పాను. అయితే ఆ రోజు జూమ్ ఓపెన్ అవ్వలేదు. జూమ్ అంటే మన ఏది యూట్యూబ్ ఓపెన్ కాలేదు. అలాగే కొంతమందికి సరిగా కనెక్ట్ అవ్వలేదు. దానివల్ల ఆ విషయం మీద మళ్ళీ అందరికీ తెలియలేదు. ఆ కాయిన్ ఒకటి తీసుకొస్తాను. ఇంకా దాని మీద ఒక సరైన నిర్ణయం తీసుకునేటువంటి ఆలోచనలో ఉన్నాను. అంటే గతాన్ని వర్తమానాన్ని కలుపుతూ ఇదివరకు కొనుక్కున్న వాళ్ళకి మేలు జరిగేలా మనం మాట్లాడినప్పుడు అది చేశాను. ఇప్పుడు కొనుక్కునే వాళ్ళకి సమాంతరంగా ఉండేలా, అంటే వాళ్ళని దాటి ఇప్పుడు గతంలో కొన్న వాళ్ళందరూ ఇంకా వాళ్ళు అమ్మేస్తున్నారు. ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళ దగ్గర లేదనుకోండి. KIBHO గురించి చెప్తున్నాను, మన QLife గురించి మాట్లాడుతున్నాను, లేదనుకోండి, అప్పుడు వన్ సైడ్ బిజినెస్ అయిపోతుంది, వన్ సైడ్ అవుతుంది. అలా కాకుండా అందరికీ మ్యాక్సిమం వీలున్నంత వరకు సమం చేసేలా చేసామనుకోండి, అద్భుతం జరుగుతుంది. అంటే ముందు కొన్నోళ్ళు నష్టపోకూడదు, ఇవాళ కొన్నోళ్ళు కూడా నష్టపోకూడదు. ముందు కొన్నోళ్ళకి మంచి లాభాలే రావాలి. వాళ్ళ వల్ల ఈరోజు కొన్నోళ్ళకి, ఈ కాయిన్ ఉన్నోళ్ళకి నేను ఇస్తాను కదా, 5 కాయిన్స్ ఇస్తాను కదా, ఉన్నోళ్ళకి ముగ్గురికి కూడా ఓ మంచి న్యాయం జరిగేలాగా దాన్ని డిజైన్ చేస్తున్నాను. అది ఎలాగా ఏంటి అనేది నేను అవతల మన ఇప్పుడున్న BCT coin ఏదైతే మంది ఉందో వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాను. వాళ్ళతో కూడా మాట్లాడి దాని మీద తగిన నిర్ణయం తీసుకుంటాను దాని మీద. ఎందుకంటే నాకు అందరూ ముఖ్యమే, ఏ ఒక్కరూ కాదు, నాకు ప్రతి ఒక్కరూ ముఖ్యమే, అందరూ ముఖ్యమే. మన ఎక్స్చేంజు, మన కాయిను, మన కమ్యూనిటీ, that's all, అంతే. మన ఎక్స్చేంజు, మన కాయిను, మన కమ్యూనిటీ, అంతే. అలా ఉన్నప్పుడే ఇది అద్భుతంగా ముందుకెళ్తుంది. ఓకేనా? అందుకోసం అది చేస్తున్నాను.
విషయం మనం మాట్లాడదాం. క్యూ లైఫ్లో రెఫరల్ INR commission వస్తుంది. రెఫరల్ INR commission వస్తుంది. మరి క్యూ లైఫ్లో 25 లెవెల్స్కి కాయిన్ మైనింగ్ అనేది మళ్ళీ ఇవ్వబోతున్నాం. ఎందుకు? KIBHO దగ్గర కాయిన్స్ ఉన్నాయి, KIBHO దగ్గర కాయిన్స్ ఉన్నాయి, క్యూ ఎక్స్చేంజ్లో కూడా కాయిన్స్ ఇస్తున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళ దగ్గర BCD coins ఉన్నాయి, డి కాయిన్స్ ఉన్నాయి, QCC coins ఉన్నాయి. ఎక్కడ? కిబోలో. మరి ఎక్స్చేంజ్లోకి వెళ్ళేసరికి QCC coins ఉన్నాయి. ఒక D coin 0.01 coin ఇస్తున్నాం. 25 లెవెల్స్ స్టేటు, పక్క స్టేటు, పక్క దేశం అనేది వేరే కంట్రీ అనేది మళ్ళీ మనం ఇస్తున్నాం. ఓకే, అయితే క్యూ లైఫ్లోకి వచ్చిన వాళ్ళు అంతా కొత్త వాళ్ళే ఎక్కువగా. మనకు వస్తున్న వాళ్ళలో అత్యధిక శాతం కొత్త వాళ్ళు వస్తున్నారు అన్నమాట. సో దాని నిమిత్తం ఇప్పుడు ఇందులోకి వచ్చే క్యూ లైఫ్లోకి వచ్చేటువంటి మన కుటుంబ సభ్యులకు కూడా ఒక సదావకాశం కల్పించి వాళ్ళను కూడా ఒక అసెట్ పరంగా స్ట్రెంగ్తన్ చేయాలనుకుంటున్నాను. సో అసెట్ పరంగా స్ట్రెంగ్తన్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా లైఫ్లో రేపు ఆగస్ట్ అయిపోయిన తర్వాత మన కంపెనీ నుంచి ఎటువంటి ఇలాంటి మైనింగ్స్ కానీ ఏమి ఉండవు. అలాగే ఇన్కమ్ సంపాదించుకునే మార్గాలు కూడా ఇందులోనే ఏముండవు. ఉన్నదల్లా మీ కాయిన్స్ అన్నీ ఎక్స్చేంజ్లో అమ్ముకోవడం, మీ కాయిన్ కావాలంటే కొనుక్కోవడం, ISTD సంపాదించడం, దాన్ని మీకు నచ్చిన కంట్రీలోకి ఎలా మార్చుకోవడం, ఆ క్యాష్ని ఐపీ ద్వారా మీరు ఎలా ఏదైతే చేసుకోవచ్చు, ఫీజు ఉండదు కాబట్టి, బిఎంబి ఇలాంటి ఖర్చులు ఏమి ఉండవు కాబట్టి. అయితే మన దగ్గర ఉన్న కాయిన్స్ తోటి యూటిలిటీ ఎలా చేసుకోవడం, దాన్ని ఎలా పొందడం అనేది ఒక సామాన్యమైన జనరల్గా ఉన్న కస్టమర్ లాగే మనం మన లైన్ ఉంటుంది తప్పిస్తే ఈ రెఫరలింగ్ ప్రోగ్రామ్ కానీ మనం నేరుగా ఎలా బిజినెస్ గురించి మాట్లాడుకోవడం ఏమి ఉండవు. కానీ మీతో కంపెనీకి మీతో నాకు కనెక్షన్ ఎప్పటికీ ఉంటుంది. కారణం, నేను ఒక వెబ్సైట్ ఇస్తాను, దానికి సంబంధించిన ఏ సైట్ ఇచ్చినా దాంట్లో మన కాయిన్ డెవలప్మెంట్స్ ఏమున్నాయని మీరు చూస్తారు.
ఆ రేటు పెరిగింది, నా కుటుంబం అయినా మీరు అందరూ సంతోషిస్తారు. దానికి ఒక కొత్త ప్రొవిజన్ ఏర్పాటు చేశాను. అంటే ఏదైనా యూటిలిటీలో ఒక కొత్త విధానాన్ని తీసుకొస్తున్నాను. ఇప్పుడు ఎక్స్చేంజ్లోకి వెళ్ళిపోయిన తర్వాత యూటిలిటీ ప్రోగ్రాంలోను ఇంతకుముందు ఎవరు పాటించిన ఒక కొత్త విధానం తీసుకొస్తున్నాను మన కాయిన్స్తో. మనం ఇప్పుడు పెడుతున్నటువంటి అన్ని కాయిన్స్ తోటి యూటిలిటీ ప్రోగ్రామ్ అనేది చాలా ఈజీగా అందరికీ అవసరం పడేలాగా చేస్తున్నాను. ఏదో కొనడం అమ్మడం అని ఇప్పుడు ఒక్కటే నడుస్తుంది ఇప్పుడు క్రిప్టోలో, అలా ఉండదు. మీ తాలూకా జీవన శైలిలో మీరు జీవించే విధానంలో మనిషి ఇది ఒక మనతో కలిసి ప్రయాణం చేసే ఒక సదుపాయంలాగా, అంటే ఒక ఫెసిలిటీ లాగా దీన్ని మారుస్తున్నాం. కాబట్టి ఆటోమేటిక్గా మనందరం మానసికంగా కలిసే ఉంటాం, మీతో నేను, నాతో మీరు. కానీ ఇప్పటిలాగా నేరుగా నేను ఇవ్వడం కానీ ఇది చేయను, ఎందుకంటే నా ప్రోగ్రాం మొత్తం వరల్డ్ వైడ్గా తీసుకెళ్తున్నాను కాబట్టి అక్కడ టైం సరిపోదు. ఇప్పుడు కూడా ఈరోజు కూడా నాకు టైం సరిపోవట్లేదు, కానీ ఉన్న చిన్నపాటి టైంని కూడా వాడేసుకుంటున్నాను. Thank you. ఇప్పుడు మనం అనుకున్నట్టుగా